Tirupati లోని కనకభూషణం లేఅవుట్లో ఉన్న షకీనా చర్చిలో శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా భక్తుల సమక్షంలో ఘనంగా ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చి ఫాదర్ అరుళ్ అరసు మాట్లాడుతూ యేసు రక్తం మానవుని యొక్క పాపమనే ముళ్ళును తొలగిస్తుందని, అందరం కేవలం ఆయన పాదాలను ఆశ్రయించాలని కోరారు. ప్రతి మానవుడి జీవితంలో సుఖ సంతోషాలను పొందాలంటే యేసుపై విశ్వాసం కలిగి ఉండాలని పిలుపునిచ్చారు. గుడ్ ఫ్రైడే రోజు ఆయన చనిపోయిన రోజు అని, తిరిగి ఆదివారం ఆయన మేల్కొని తనను నమ్మిన వారిని వారి కోర్కెలు నెరవేర్చేందుకు మనపై ఆశీర్వాద వచనాలు ప్రసరిస్తారని ఆయన తెలిపారు. అందరం భక్తి విశ్వాసాలతో యేసు ప్రభువుని ఆరాధించాలని ఆయన భక్తులకు సందేశాన్నిచ్చారు. ఈ కార్యక్రమంలో దాదాపు 200 మందికి పైగా భక్తులు పాల్గొని ప్రార్థనలు చేశారు.
సిలువలో పలికినటువంటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పి ఆయన అడిగాడు. తను హింసిస్తూ, తను దూషిస్తూ, అవమానపరుస్తూ, తను కొరడా దెబ్బలతో కొడుతున్నటువంటి వారిని, మేకులు కొడుతున్నటువంటి వారిని క్షమించమని, వారు ఏం చేస్తున్నారో తెలియదని చెప్పి క్షమించమని అడిగాడు. రెండవదిగా పక్కనే ఒక నేరస్తుని, ఒక దొంగని పెట్టారు, ఇద్దరు దొంగల్ని. అందులో ఒక దొంగ నన్ను క్షమించు, నేను నీ పరదేశంలో నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు.